మా ఇంటి నుండి మీరు భోజనం చేయటానికి రమ్మని పిలిచాడట. అయితే వారు ఏం సాకులు చెప్తున్నారు? ఒకడు పొలం కొన్నాడు, ఒకడు పెళ్లి చేసుకున్నాడు, ఇంకొకడు ఎడ్లను కొనుక్కున్నాడు. రైట్. వీరందరూ కూడా ఈ సాకులను ఎలా చెప్పారట? ఏక మనసు. అదేంటండి, అబద్ధాలు ఆడడానికి కూడా ఏక మనసు కావాలా అంటే కావాలి. ఏం కావాలి? నేను తప్పించబడాలి అంటే నీకేం కావాలి? ఏక మనసు ఉండాలి. ఒక గ్రూప్ ఉంటుంది, ఆ గ్రూప్కి ఏం కావాలి? అందరూ ఒక మాట. నేను ఏం చెప్తానో నువ్వు అది చెప్పాలి. ఈరోజు నేను మందిరానికి రాకపోతే నువ్వు కూడా మందిరానికి రాకూడదు. ఇదేంటి గ్రూప్? సరే మంచిది. రాజు వివాహం జరిగించాడు, క్షమించాలి, రాజు విందు చేయించాడు, నిన్ను పిలిచాడు. నిన్ను పిలిచిన తర్వాత నీకు ఇష్టం ఉందో ఇష్టం లేదో తర్వాత సంగతి, కానీ నువ్వు వెళ్ళలేదు. ఏమంటారు? సాకు అంటారు. కాబట్టి సోదరులారా, ధ్యానిస్తూ దేవునితో నడుస్తాము, మా దేవుని ఇష్టమని దేవుడు చేస్తున్న కార్యాలు మా జీవితంలో, మా కుటుంబాల్లో, మా రక్త సంబంధుల్లో బలమైన కార్యాలు చేసి ఆయన నామమును మేము ప్రచురించినప్పుడు, ఆయన కార్యములను చూసినప్పుడు ఆశ్చర్యపోతాము. ఆశ్చర్యంగా ఉంది, ప్రభు మా పక్షమున ఎందుకో తెలియదు అంత గొప్ప కార్యాలు చేస్తున్నాడని సాక్ష్యం మొదటిగా చేయకూడదు తెలుసా? సాకు రాకూడదు. అదేంటి పాస్టర్ గారు, వాళ్ళకి ఇష్టం లేదు, వాళ్ళు వెళ్ళలేదు, దాంట్లో తప్పేంటి? ఏటట? వారికి ఇష్టం లేదు, వారు వెళ్ళలేదు, దాంట్లో తప్పేంటి? ఒకవేళ నిజంగా వెళ్ళడం ఇష్టం లేకపోతే రానని చెప్పి, కానీ సాకు చెప్పల్ల దేవుడు ఏం చేస్తాడంటే అబద్ధికుడిగా మార్చేస్తాడు. ఏం చేస్తాడు? అబద్ధికుడిగా మార్చేస్తాడు. ఈ రాజు విందు చేయించి ఆ విందు నిన్ను ఆహ్వానిస్తున్నప్పుడు ఆ విందులో అనేకమైనటువంటి పదార్థాలు నీకు సిద్ధపరిచి, కష్టపడి అనేకులు వచ్చి వండి వార్చి దాన్ని సిద్ధపరిచి నీకు సిద్ధపరిచిన ఆహారాన్ని నువ్వు భుజించాలని ఆశపడి కష్టపడితే నీకంటూ ఒక పిలుపునిచ్చి నిన్ను పిలపడానికి ప్రయత్నం చేసినటువంటి రాజుకు నీ సమాధానం ఎలా ఉంది అంటే అంత సంతోషంగా రాజు స్థలంలో దేవుణ్ణి పెట్టుకోండి. దేవుణ్ణి పెట్టుకోండి. ఇప్పుడు దేవుడే స్వయాన వచ్చి ఆదాముకు చెప్పాడు ఏమని? ఆదామా ఎట్లున్నావు?
చెట్ల ఉన్నావు. ఎందుకయ్యా చెట్ల పొదల్లో ఉండవలసిన కర్మ నీకేం పట్టింది అని, నీవు నాకు అనుగ్రహించిన స్త్రీ వల్ల నేను ఎలా ఉన్నాను, ఎలా ఉన్నాను, ఈ చెట్ల మధ్యలో ఉండవలసి వచ్చింది. ఇప్పుడు ఆదాము అవ్వ మీదకి నెట్టేస్తే ప్రాబ్లం సాల్వ్ అయిపోతుందా? మరి ఎందుకని దేవాది దేవునికి అబద్ధం చెప్పవలసిన పరిస్థితికి, ఆ స్థితికి చేరిపోయాడు? అవ్వని అడిగితే అవ్వ ఏం చెప్పింది? సర్పం నన్ను మోసం చేసింది. దీని ఏమంటారు? సాకు అంటారు. ప్రభు ఆల్రెడీ మీరు సిద్ధపరిచినటువంటి కండిషన్స్ పెట్టే కదా అందులో మిమ్మల్ని పంపించాడు. ఏం కండిషన్ పెట్టాడు? మీరు ఈ ఇక్కడున్న పనులన్నీ తిని సమృద్ధి సంతోషంతో జీవించండి, కానీ మధ్యలో ఉన్న దాని జోలికి వెళ్ళకండి. దానికి వెళ్ళిన తర్వాత అది ఎక్కడ నన్ను తప్పుపడతారా అని ఏం చెప్తున్నావు? సాకు చెప్తున్నా. ఈ సాకుకు క్రైస్తవ జీవితానికి ఏమిటా ఆ యొక్క బంధము అని ఒకవేళ మీరు నన్ను అడిగితే నేను చెప్తాను, ప్రభు మనతో సావాసం చెయ్యాలి, ఆయన కార్యములు మనం చూడాలి, ఆయన మన పట్ల ఏదో అద్భుత కార్యాలు ఇతరులకు ప్రచురపరచాలి అంటే మొదటిగా ఇక్కడి నుంచి మొదలవుతుంది. ఎక్కడి నుంచి మొదలవుతుంది? నీ నోటి నుంచి మొదలవుతుంది. నీ నోటి నుంచి మొదలైనటువంటి సాక్ష్యమే గాని, ప్రవర్తనే గాని, మాట తీరే గాని, పరిస్థితే గాని, ప్రతిదీ కూడా దేవుడు ఏం చేస్తాడంటే తను తన రాసుకుంటూ ఉంటాడు. ఇప్పుడు ఈ మాట చెప్పిన తర్వాత రాజు కోపం ఏం చేశాడు తెలుసా? ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళందరినీ పిలిచి మీరు భోజనం వాళ్ళకి పెట్టేసేయనా అన్నాడు. సిద్ధపరిచిన ఆహారం వ్యర్థం కాలేదు, కానీ పిలవనంపినటువంటి పిలుపు మాత్రం ఏమైంది? వ్యర్థం అయిపోయింది. ఇప్పుడు ఈ కాలంలో జరుగుతున్న ఇక్కడ ఉన్నటువంటి సమస్య అదే. ఏర్పరచబడి, స్థిరపరచబడి, పిలవనంపబడిన వారు తప్పిపోతున్నారు. ఎవరు ఏం తెలియని వారు, ఏమి అర్థం కాని వారు, ఏమి ఆలోచన లేని వారు ఏమైపోతున్నారు? దీవించబడిపోతున్నారు. ఇప్పుడు ఆ విందును తిన్నవాడే సమృద్ధిగా ఉంటది. అనేక రకాల రాజు దగ్గర భోజనం అంటే ఎలా ఉంటదమ్మా? ఒక్క రకం కాదు, 44 రకాలు వేసి నీకేం చేస్తాడు? విందు చేసేస్తాడు. ఈ 44 రకాలు ఈ రోడ్డు మీద పడుకున్న జీవితంలో తినుంటాడా? తినుండడు. ఈ రోడ్డు మీద పడుకున్నవాడు ఎవడు 10 రూపాయలు వేస్తాడా, 5 రూపాయలు వేస్తాడా, పాసన్నం పెడతాడు. ఎదురు చూసిన వారికి ఎందుకని విందు భాగ్యం కలిగింది అంటే నేను పిలవన వాడు సాకులు చెప్పటం మొదలు పెట్టినందుకు గట్టిగా చప్పట్లు కొట్టి దేవుడిని మహిమపరుస్తారా? దేవుళ్ళు సవాసం చేస్తున్నారు, రాజుతో సవాసం చేస్తున్నారు, మంచికి చెడుకు వెళ్తున్నారు. రాజుని ఏర్పరచుకున్నారు, రాజు మంచి చెడు చూస్తున్నారు. సరే, భోజనం విందు తయారు చేస్తే పిలిస్తే ఏమన్నారు? మేము రాము అన్నారు. రాము అన్న బతిలాడారు ఈ గ్రూప్కి లీడర్, అంతేనా? ఆడు ఏదో అన్నాడంట, ఈడు ఏదో అన్నాడట, కిందోడు ఏం చెప్పాలో అర్థం కాక పెళ్లి చేసుకున్నాడు అన్నాడట. ఈ ముగ్గురు ఎవడొకటి వెళ్ళినాడు, లేకపోతే పెద్ద గొడవ అయిపోద్ది. ఏమైపోద్ది? గొడవ అయిపోద్ది. విందుకు పిలిపించబడినటువంటి నీకు దేవుడు నిన్ను ఒక స్థాయి నిన్ను చేర్చాలని ఆశపడుతున్నాడు. ఆ స్థాయిని కూల్చడానికి, ఆ స్థాయిలో నువ్వు ఉండకుండా చేయటానికి అపవాది నీకు ఏం చేస్తుందంటే అబద్ధము కాని దాన్ని ఏర్పరుస్తుంది. సాకు ఏమిటది? అది అబద్ధం కాదు. ఎవరిని మోసం చేశారు? నిజానికి ఆ ఆదాముని అవ్వ చెప్పిన మాట ఏమైపోయాడు? మోసపోయాడు. అవ్వ దేనికి మోసపోయింది? సర్పం చెప్పిన మాటకి మోసపోయింది. ఈ మోసాలే చూసుకుంటున్నారు కానీ ఆజ్ఞలు మర్చిపోయారు, పైన ఆజ్ఞ. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ పైన ఆజ్ఞ నిలబడి మర్చిపోయి సాకులో పడిపోతున్నారు. ఇప్పుడు ఏమంటున్నాడంటే దేవుడు, నిన్ను నేను ఏర్పరచుకుంటున్నాను, నువ్వు నన్ను వెంబడించు, నా ఆజ్ఞను గైకొను అన్న తర్వాత సరే అని చెప్పేసి దేవుడితో సావాసం చేస్తున్నారు. అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను బట్టి, అక్కడ ఉన్న పరిస్థితులను బట్టి సాకులు చేసుకుంటున్నారు. అక్కడ ఉన్నటువంటి స్థితిగతులకు మనిషి ఏమైపోతున్నాడు అంటే అలవాటు అయిపోయి అది తప్పని తెలిసి కూడా దాన్ని సాకుగా మార్చుతున్నారు. దానివల్ల ఏమిటి ప్రమాదము అంటే దేవుని ఆత్మీయ ఆహారము లోపమైపోతుంది, బలం పొందుకోలేదు. ఏమైపోవు? బలం పొందుకోలేదు. బలము లేని ఆహారం నువ్వు ఎంత తిన్నా ఏమన్నా ఉపయోగం ఉంటుందా? ఉపయోగం ఉండదు. ఎన్ని సంవత్సరాలు తిన్న ఉపయోగం ఉంటుందా? ఉపయోగం ఉండదు. ఎన్ని సంవత్సరాలు సావాసం చేసిన ఉంటుందా? ఉపయోగం ఉండదు. ఇప్పుడు ఉపయోగం లేని ఆహారం తిని ఉపయోగం లేని సావాసం చేయటం వల్ల పైసా ఉపయోగం లేదు. అది దేవునికి ఇష్టము కాదు. సరే, వాడి ఇష్టం, వాడి విందుకు రావటం రాకపోవటం వాడి పర్సనల్ విషయమే. దానికి మనం దాన్ని ఎందుకని మనం భావన చెయ్యాలి అంటే, నిజంగా వాడికి రాకపోవడం ఇష్టం అయితే ఏక మనసుతో వాళ్ళు ఒకే మాట చెప్పరు. విందుకు పిలవ నంపినకు ముందు చాలా జరిగినాయి అక్కడ. రాజు విందు చేస్తున్నాడని ఊరందరికీ తెలిసిన తర్వాత ఖచ్చితంగా మనకి ఏమొస్తుంది? పిలుపు వస్తుంది కాబట్టి మనం వెళ్ళకూడదు. ఖచ్చితంగా మనకు పిలుపు వస్తుంది కాబట్టి మనం వెళ్ళటానికి అసలు ధైర్యం చెయ్యొద్దు అని వారు ఏం చేశారట? ఒకే మాట మీద నిలబడ్డారట. నిలబడటం వల్ల మనసు అంగీకరించ ఆతిథ్యాన్ని కోల్పోయారు. ఎవరి ఆతిథ్యం అంటే ప్రభు ఆతిథ్యాన్ని కోల్పోయారు. అంత రుచికరమైన ఆహారాన్ని, అంత రుచికరమైన పదార్థాలు తినడానికి కోల్పోయారు. అబద్ధంతో ఏం చేశారు? రోజు ఎలా బతికారో అలాగే బతుకుతున్నారు. కానీ దీని వల్ల మేలైంది ఎవరికయ్యా అంటే రోడ్డు మీద పడుకునేవాడికి, కుంటివాడికి, గుడ్డి వాళ్ళకి ఎప్పుడూ లేని ఆనందకరమైన భోజనాన్ని వారు ఏం చేశారంటే అనుభవించారు. దేవుని చిత్తం కూడా ఇలాగే ఉంటుంది. ప్రభు ఏమంటున్నాడంటే, నిన్ను ఏర్పరచుకున్నాను, నిన్ను పిలిచాను, నిన్ను నేను వాడుకుంటున్నాను, నిన్ను నేను పోషిస్తున్నాను. నా మాటకి విని లోబడి వస్తే నీకు నేను దీవెనకరంగా మారుతాను. ఒకవేళ నేను రాను, నాతో అవసరం దేవుడికే ఉన్నది అని భావిస్తే ఏమవుతుందంటే దేవుడు నిన్ను తప్పించేసి ఏం చేస్తాడు? వేరే వాళ్ళని పిలిచేస్తాడు. వాళ్ళకి అనుభవం లేదుగా, ఏం లేదు. నాకంటే పాట పాడే అనుభవం ఉంది, నాకంటే ప్రార్థన చేసే అనుభవం ఉంది, నాకంటే వాక్యం చెప్పే అలవాటు ఉంది, నాకంటే అన్ని అనుభవాలు ఉన్నాయి. నిన్నగాక మొన్న దేవుడు తెలియనోనికి అనుభవం ఏముంటుంది అంటే దేవుడు అంటాడు, నేను పిలిస్తే లోబడి వచ్చినోనికి అనుభవంతో అవసరం లేదు. గట్టిగా తప్పట్లు కొట్టి దేవుని మహిమపరచాలి. వానికి జ్ఞానంతో అవసరం లేదు, వానికి ఉద్దేశాలతో అవసరం లేదు. ఎందుకంటే వాడు నా మాటకు లోబడ్డాడు కాబట్టి నేను ఏర్పరిచిన సకల విధులైన విందులోని అర్హునిగా వాడిని మార్చేస్తాను. గట్టిగా తప్పట్లు కొట్టి దేవుని మహిమపరచు. సకల విధమైన విందు పదార్థాలకి వానికి నేను స్వతంత్రంగా మార్చేస్తాను. రోజు వాక్యం ఉంటున్నా నా ప్రియ సహోదరి, నా ప్రియ సహోదరులారా, దేవుని కొరకు నువ్వు నిలబడినప్పుడు దేవుడు ఎక్కడైతే నువ్వు బలహీనంగా ఉంటావో అక్కడ నిన్ను బలంగా మారుస్తాడు. అనుకుంటావు అక్కడ అన్ని వచ్చేటట్టుగా చేస్తాడు. ఎక్కడైతే నాకు అవమానం అని భావిస్తున్నావో అక్కడ నిన్ను ఘనతగా మారుస్తాడు. ఎక్కడైతే హేళనగా భావిస్తున్నావో అక్కడే నిన్ను గొప్పగా నిలుపుతాడు. ఎక్కడ ఇబ్బందుల్లో బాధపడుతున్నావో అక్కడే నిన్ను ఘనముగా చేస్తాడు. అయితే ఏం చేయాలి తెలుసా? ఆయనకి సాకు చెప్పకూడదు. మా బైబిల్ తెరుద్దాం. మొదటి సమూయేలు రాసిన పత్రిక గ్రంథం, క్షమించాలి, 13వ అధ్యాయం 11, 12 కూడా చదువు. ఇక్కడ ఏం సాకు చెప్తున్నాడో చూడండి. మొదటి సమూయేలు 13వ అధ్యాయం చదవండి అమ్మా. మొదటి సమూయేలు గ్రంథం 11 అధ్యాయం, 13 అధ్యాయం, సారీ, 13, 11, 12.
సమూయేలు అతనితో, నీవు చేసిన పని ఏమని అడిగెను. అందుకు సౌలు, జనులు నా యొద్దకు రండి, చెదిరిపోవుటయు నిర్ణయకాలమున నీవు రాకపోవుటయు ఫిలిష్తీయులు ఇష్మాయేలీయులతో కూడియుండుటయు నేను చూచితిని. ఇంకను యెహోవాను శాంతపరచక మునుపే ఫిలిష్తీయులు గిల్గాలునకు వచ్చి నా మీద పడుదురనుకొని నా అంతట నేను సాహసించి దహనబలి అర్పించితిననెను.
చాలు. ఇప్పుడు మీరు చదివినటువంటి లేఖన భాగంలో ఒక విచిత్రమైనటువంటి సంగతి జరిగింది. అది ఏమిటంటే, సమూయేలు ప్రవక్త చెప్పాడయ్యా, నేనొచ్చి దహన బలిని అర్పించేంత వరకు కూడా మీరందరూ కూడా సిద్ధపడి ఇక్కడ ఉండాలి తప్ప ధైర్యం చేసి మీరు ఏం చేయకూడదు, దహన బలి అర్పించకూడదు. ఈ దహన బలి అర్పించకూడదు అని చెప్పిన మాటల తర్వాత సమయం చూసుకున్నాడు సౌలు. ఏం చూసుకున్నాడు? సమయం చూసుకున్నాడు. నా వైపు చూడండి. ఓ సేవకుణ్ణి నువ్వు విందుకు పిలిచావు. అయితే అనుకున్న సమయానికంటే లేటుగా ఆ విందుకు ప్రయాణమై వచ్చాడు సేవకుడు. ఈ లోపు తినేస్తాం మనం, సేవకుడు రాకు తినేస్తాం. కానీ ఈయన ఏం చేశాడంటే, దహన బలి సమూయేలు వచ్చి ఆ బలిని అర్పించాలి, ఆ బలిని వరించాలి, దాని కోసం టైం. కాకపోతే కొంచెం ఏమైంది? లేట్ అయింది. లేట్ అయ్యేలోపు ఏం చేశాడు? ఏం చేశాడు? లేట్ అయ్యేలోపు లేదు, ఇక ఆయన వచ్చి ఏం చేసేది, బలి అర్పించేది ఏంది, నేను అర్పించేస్తానని అర్పించేశాడు. అర్పించిన తర్వాత అర్పించగానే ఈ సమయంలో వచ్చాడు. వచ్చి, బాబు నువ్వు చేసిన పని ఏమిటి అంటే ఏం చెప్తున్నాడు అక్కడ? ఇంతమంది జనాన్ని చూశాను, ఎంతమంది హడావిడిని చూశాను, ఒక పక్క మనల్ని ఆ ఇబ్బంది పడే ఫిలిష్తీయులు వచ్చేస్తారని కంగారు పెట్టారు. ఇవన్నీ జరిగితే ఎక్కడైతే మళ్ళీ దేవుని దర్శనాన్ని కోల్పోతామని నేనే ఏం చేశా, నేనే దహన బలిని అర్పించేశా. దీన్ని ఏమంటారు? సాకు అంటారు. ఇప్పుడు దేవుని విషయంలో సాకులు విషయానికి వస్తే దాని నుంచి తప్పించుకోవటం వల్ల ఎవరి పరిణామం అవసరం లేదు. నా మాటలు మీకు అర్థమవుతున్నాయా? దేవుని పని, దేవునితో సావాసం అనేది సాకుతో ముడిపడితే దానికి ఆశీర్వాదకరంగా ఉండదు. అది ఎవరి జీవితంలోనైనా దేవుని పని దేవునికి చేస్తున్నామన్న భావన కలిగి మనం ముందుకు వెళ్తే దానిలో సాకు అనేది ఆశీర్వాదం. ఇంతమందిని పిలిచాడు, 2000 మంది 3000 మందిని పిలిచాడు, అన్ని వధించాడు, సిద్ధపరిచాడు, అన్ని చేశాడు. కానీ దైవజనుడు రావటం లేట్ అయిపోయేసరికి ఏం చేశాడు? దహన బలిని అర్పించేశాడు. దహన బలిని ఎందుకు నువ్వు అర్పించావని అడిగితే వీళ్ళందరినీ చూసి కంగారు పడి ఏదో అయిపోతుందని చెప్పి నేను అర్పించేశాను, సమయానికి ముగించే ప్రయత్నం చేశాను. దాని వెనకాల జరగవలసిన పరిణామం ఏమై ఉందో సమూయేలుకు తప్ప ఎవరికి తెలియదు. నా మాటలు మీకు అర్థమవుతున్నాయా? నువ్వు తొందరపడి నువ్వేం చేసావు? చేయవలసిన దాన్ని ముందే చేసేసావు. అది ఎవరి చేత చేయించాలో దాంతో చేయించలేదు. దానివల్ల నువ్వు ఏదైతే ముప్పు రాదని భావించావో ఆ ముప్పు నీ మీదకి వచ్చి పడుతుంది. అర్థమవుతుందా నేను చెప్పేది? దేవుడు తన దాసుని ఏర్పరచుకున్న సమయంలో బలి అర్పిస్తేనే అక్కడ ఫిలిష్తీయుల చేతిలో నుంచి వారిని గెలిపించే సూత్రాన్ని ఏర్పరిచినప్పుడు నీవు దాన్ని తొందరపడి, జనులు తొందరపడితే చేసేయమన్నారని, మీరు చేసేయమన్నారని నీవు అంత గొప్ప కార్యానికి అర్హత లేకపోయినా చేసేసి దాన్ని ఒప్పుకోక సాగు ఊరుకుంటాడా? సమయంలో వచ్చి ఒకే ఒక మాట అన్నాడు, ఏమయ్యా నువ్వు చేశావు? అయ్యా ఈ తొందరపాట్లు అందరు నన్ను ఇబ్బందులు పెట్టేశారు, అది చేశారు ఇది చేశారంటే రాజు మాట జనులు అనకుండా ఏం చేస్తారమ్మా? వింటారా? ఒంటి గంట భోజనం అంటే 3 గంటలు పెట్టిన తింటారా? కాదు రాజు నువ్వు జరిగిపోయి మీరు తినేస్తామంటారు. మరి రాజు ఏంటి వాళ్ళు తొందర పెట్టారని చెప్పి నేను చేస్తాను అంటున్నాడు. వారు నన్ను కానీ ఇంకెంతసేపు వస్తే వచ్చేళ్ళే, వచ్చిన తర్వాత వెనకాల కూర్చుంటలే, నువ్వు ముందు కానీ ఎంతమంది ఎదురు చూస్తున్నావు, ఎంతమంది చూస్తున్నావు, ఎంతమంది నీకోసం ముందుగానే వచ్చేసి నువ్వు ఎవరి కోసం ఎదురు చూస్తున్నావు, ఎవరి కోసం ఏదో మాట్లాడుతున్నావు, కానీ కానీ జరిగినటువంటి సంఘటనలు ఎప్పుడైనా నీ ఇంట్లో ఇందు చేసుకుంటావు, ఎవరినో ఆహ్వానిస్తావు, దేవుని వాక్యాన్ని ప్రకటించడానికి ఒక అరగంట 10 గంట 15 నిమిషాలు లేట్ అవుతే పెద్దమ్మ వస్తుంది మెల్లిగా ముందు, ఏమైనా టైం అయిపోయింది కానీ కానీ కానిద్దాం కానిద్దాం కొంచెం, తర్వాత పెద్దాన్ని వస్తాడు, తర్వాత పొరుగమ్మ వస్తుంది, ఇరుగమ్మ వస్తుంది, కానీ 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 టైం అయిపోతుంది. అవన్నీ ముందు చూసుకోవాలి, ముందు పంపించుకోవాలి, ముందు తీసుకుని వచ్చుకోవాలి. తర్వాత ఇలాంటి తొందరపాట్లు మీ జీవితంలో ఎప్పుడైనా జరిగినాయా? సుమ్మాని ఇల్లు కట్టుకుని గృహప్రవేశం చేస్తామంటే సేవకుడు వచ్చి రిబ్బన్ కటింగ్ చేస్తే లోపలికి వెళ్తామన్న సమయంలో ఏదో ఆటంకం కలిగి సేవకుడు లేట్ అయ్యేసరికి చేతిలో రిబ్బన్ కట్టుకుని వెనకాలందరూ నేను ఏమంటారు? చెప్పండి చెప్పండి.
ఇప్పుడు ఆయన వస్తాడమ్మా, ఏం చేస్తాడు? ఆయన వస్తా కడేసి వెళ్ళిపోతాడు. లోపలికి వచ్చిన తర్వాత కూర్చుంటాడులే, అవునా కదా? ఎందుకంటే ఇంకొకళ్ళు ఏమంటే లోపలికి వెళ్ళిపో. అది అనేది ఏది రాకూడదంటే చేయకూడదు, దాన్ని ముందు చేసేసి. అన్న మాటలు అర్థమవుతున్నాయా? నువ్వు పట్టి ముందు ఇంట్లో కూర్చో. దాన్ని నేను సాకు చెప్పాను, సాకు అది. జనాలలో అటు ఇటు అటు ఇటు అదో మాట ఇదో మాట అంటుంటే సౌలు ఏం చేస్తాడయ్యా అంటే వారి మాటలు విని ఏం చేస్తాడంటే సరే అని చెప్పేసి దహన బలి వెలిగించాడు. దహన బలి దేనికి వెలిగించాడు, దేనికి అర్పించాడు తెలుసా? వేరే జనాంగం ఫిలిష్తీయులు వచ్చి యుద్ధాన్ని గెలుస్తామా లేదా అన్న కారణం చేత నువ్వు దహన బలి అర్పించాల్సిన సమయానికి ముందే అర్పించేసావు. ఇప్పుడు నువ్వు గెలుస్తావా? దేవుడి ఆశీర్వాదంలో ఉన్న మెలకువలు చెప్తున్నా నేను. నువ్వు తప్పు చెయ్యవు, కానీ సాకుగా దాన్ని మార్చినప్పుడు అది ఏమవుతుందో తెలుసా?
నాశనానికి మన సూచన కనపడుతుంది. ఎప్పుడైతే అవ్వ ఆదాము సాకు చెప్పటం మొదలు పెట్టారో అప్పుడు ఆయన కోపం వచ్చింది. గట్టిగా తప్పట్లు కొట్టి దేవుణ్ణి మహిమపరుస్తారా? వాళ్ళు ఒప్పుకుని ఉంటే, నిజమే నేను చేసింది తప్పు ప్రభు అని ఒప్పుకుని ఉంటే వారు ఆ తోట నుంచి వెలివేయబడేవారు కాదు. వారు భూమి నుంచి శాపం చేసుకుంటూ వారు కష్టపడి పని చేసి బ్రతికేవాళ్ళు కాదు. ఒక్క నిమిషం ఒప్పుకుంటే. ఈరోజు వాక్యం వింటున్న నా ప్రియ సహోదరి, నా ప్రియ సహోదరులారా, ఎంత మందిలో మనం చూసినా సాకు అనేటటువంటి అపవాది సాకు అనేటటువంటి అపవాది పోతుంది. దేవుని పనికి, దేవుని పరిచర్యకి, దేవునిలో సహవాసానికి మొట్టమొదటిగా నీకు మొట్టమొదటిగా గుర్తొచ్చే సాకే కాదంటారా? చాలా ఉన్నాయి చెప్పమంటారా? మొట్టమొదటిగా వచ్చేది సాకే. నీకు నీ మనసులో, నీ హృదయంలో దేవుని సన్నిధిలో నేను ఉండాలి, నేను కూర్చోవాలి, దేవుని పాటలు వినాలి, ఆరాధన చేయాలి, సమయానికి నేను వెళ్ళాలి, ఖచ్చితంగా నేను ఉండాలి అంటే ఎన్ని సమస్యలు ఉన్నా నువ్వు వచ్చి కూర్చుంటావు, ఎన్ని ఇబ్బందులు ఉన్నా నువ్వు వచ్చి కూర్చుంటావు. అసలు ఆ మనసే లేకపోతే ఏమవుతుంది నోట్లోంచి? సాకు చాకలాగా వస్తుంది అనమాట. ఇక రెండో మాట లేకుండా. దేవునికి స్తోత్రం కలుగును గాక. వారు ఏక మనసుకులే అబద్ధం చెప్పారంటే ఆడు మనసులో డిసైడ్ అయిపోయి, వాడు సిద్ధపడిపోయి, వాడికి ఎక్కడికి కదలకూడదు అని నిర్ధారణ తీసుకొని కూర్చున్నాడు. కాబట్టి వాడు గట్టి సాకు చెప్పాడు. అది సాకు అబద్ధం అన్న సంగతి మర్చిపోయాడు. దేవుడి సహవాసంలో నిన్ను ఉండు రా రా అని ఎందుకని అంటే బతిమలాడుతున్నారు అంటే నీకు జరగబోయే సమస్యలు, ఇబ్బందులు తొలగిపోవటానికి దేవుడు నిన్ను పిలిపిస్తున్న పిలుపన్న సంగతి మర్చిపోయాడు. వాళ్ళు ముగ్గురు పిలించబడేవారు, ముగ్గురు కూడా అబద్ధికులుగా మారిపోయారు. ఎందుకంటే ఒకడేమో కొన్న తర్వాత వెళ్ళి చూసుకుంటాడంట, ఒకడేమో ఏ సమస్య అయినా నీ దగ్గరకు వచ్చిన తర్వాత అది విఫలమవుతే, ఉదాహరణకు నువ్వు ఏదైనా ఒక బండి కొనుక్కున్నావు, 20,000 పెట్టు 30,000 పెట్టు కొనుక్కున్న వాడు కొనేటప్పుడు ఏం చెప్పాడంటే చాలా బాగా నడుస్తుంది సార్, అది సార్ ఇది సార్ అని మంచి అప్పు చేసి నువ్వేమో 30,000 అప్పు చేసి బండి కొనుక్కున్నావు, నీ దగ్గరికి వచ్చిన తర్వాత స్టార్ట్ అవ్వట్లా. ఏమట్లా? స్టార్ట్ అవ్వట్లా. నువ్వు అనుకున్నట్టుగా నువ్వు వెళ్ళట్లా, నువ్వు అనుకున్నట్టుగా అది కనపట్లా, దానికి ఇంకో 30,000 మళ్ళీ అప్పు చేయవలసి వస్తుంది. ఏమొస్తుంది? అప్పు చేయవలసి వస్తుంది. అదే నువ్వు దేవుడితో సహవాసం చేస్తూ దేవుడితో వెళ్ళిపోయావనుకో, 10,000 5,000కే వస్తుంది, నడిపినంతలో నడుపుతూనే ఉంటావు. ఏది సుఖం? ఏది సుఖం? నీ నోటి నుంచి వచ్చే సాకు చెప్పి దేవుని ఆశీర్వాదానికి దూరం వెళ్ళడం సుఖమా? ఉన్నది ఉన్నట్టుగా నువ్వు చెప్పి దేవుని సన్నిధిలో ఒప్పుకోవటం సుఖమా? నిత్య జీవాన్ని కోల్పోయారు, భూమి మీద కష్టం పాలైపోయారు. వారు కొన్న తర్వాత పొలం బాగాలేకపోతే ఏమవుతుంది?
నష్టపోతారు కదా. ఎడ్లు కొనుక్కున్న తర్వాత చూడ్డానికి పోతే అది గుడ్డిగా అనుకో ఎడ్డి. ఒరే నువ్వు అనుకున్నట్టుగా ఇది దున్నట్లేదురా, దీనికి రెండు కొమ్ములు లేవు అన్నాడు అనుకో, ఎంత కొన్నాడు అనుకున్నావు? 10,000 కొన్న లాసా లాభా? నాలాంటి వాడి దగ్గరికి వచ్చి ఒరే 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 నేను తొందరపడి ఎట్లు కొనేసాను కానీ నేను 10,000కు కొన్నాను, 5,000కు కొనేసుకో అంటాను. ఏమంటావు? 10,000 పెట్టి నువ్వు కొన్నావు, 5,000 అమ్మేస్తా అంటే తేడా ఉందంటాడు. ఈ 5,000కు కూడా దేవుని స్తోత్రం కలుగును కాక. ఈ 5,000కు కూడా వీడికి ఆలోచనే, వీడు 5,000 అంత చీపుగా అమ్మేస్తున్నాడు ఏంటి వీడు, ఇది ఏదో తేడాగా ఉంది అనుకుంటాడు. వీడి తేడాగా ఉందని వీడు ఎప్పుడైతే 5,000 10,000 5,000కి అమ్మడం మొదలు పెట్టాడో 1,000 రూపాయలకి అడుగుతారు. మన వాళ్ళు చాలా తెలివిగా ఉన్నారు. ఎంతకు అడుగుతారు? 1,000 రూపాయలకి అడుగుతాడు. 1,000 రూపాయలకి అడిగితే చివరికి చేసేది ఏమీ లేక ఆడు ఏం చేస్తాడంటే ఆ 1,000 రూపాయలకి దాన్ని వదిలేస్తాడు. నీ జీవితంలో నా జీవితంలో ప్రభు పిలుపు అనేది ప్రాముఖ్యమైనది. అది నీ దాకా ఎందుకు వచ్చి పదే పదే పిలుస్తుందో నువ్వు ఆలోచన చేయకుండా ఉంటే ముందు చాలా ప్రమాదంలో పడుతున్నామని అర్థం. దేంట్లో పడుతున్నామని అర్థం? ప్రమాదంలో పడుతున్నామని అర్థం. విందు చేసిన రాజుకు తెలియదా వీళ్ళని వాళ్ళని ఎందుకు పిలవటం? రోడ్డు మీద అడుక్కునే వాళ్ళు ఉంటాడు, కుంటోడు ఉంటాడు, గుడ్డోడు ఉంటాడు, ఇంకా ఏదో చేతగాని వాళ్ళు ఉంటారు, వాళ్ళని పిలవంటారు అనొచ్చుగా. విందు నాది, భోజనం నాది, మాంసం నాది, ఐటమ్స్ నావి, ఖర్చులు నావి అయినప్పుడు నిన్నే ఎందుకు పిలవాలి? నిన్నే ఎందుకు పిలవాలి అంటే నేను ప్రభు ప్రేమను నీలో కనపరచగలిగిన తర్వాత అప్పుడు బయటికి వెళ్ళాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. నా పిలుపుకు నువ్వు లోబడతావో లేదో తెలిసిన తర్వాత, నా మాటకు నువ్వు లోబడతావో లేదో తెలిసిన తర్వాత, నా ఆజ్ఞను నువ్వు గైకుంటావో లేదో తెలిసిన తర్వాత సెకండ్ ఆప్షన్ దేవుడు తీసుకుంటాడు. ఆ సెకండ్ ఆప్షన్ లో వాడికి నీ అంత అనుభవం ఉన్నా లేకపోయినా, నీ అంత తెలివి ఉన్నా లేకపోయినా, వాడికి అసలు ఏమీ రాకపోయినా దాన్ని పాత్రునిగా చేస్తాడు. అందుకే ప్రభు ఏమంటున్నాడంటే, పెంట కుప్ప మీద పడిన వాడిని ప్రభు సింహాసనం మీద ఎక్కించి గట్టిగా తప్పట్లు కొట్టి దేవుడిని మహిమపరచు. ఆయన దృష్టి నీ మీద పడ్డది అంటే, ఆయన నిన్ను చూశాడు అంటే, నువ్వు రోడ్డు మీద ఉన్నా కూడా దేవుడు ఏం చేస్తాడు? రాజమహల్కి తీసుకెళ్ళిపోయిన. రెండోసారి దేవుని దానికి శ్రేష్ఠమైన వారు తీసుకుని రమ్మంటే. దేవుని.
ఎక్కడ తీసుకొచ్చారు? ఇంకేముంది? అది బాగానే బాగానే అబద్ధాలు నువ్వు చెప్తుంటే లేదా? నువ్వు చెప్తుంటే తీసుకొచ్చాను. వాళ్ళ ఖర్చు తీసుకున్నాను, దేవుని వాక్యం వింటున్న ప్రియ సోదరు.